Hi, good afternoon everyone. Welcome to my channel A K S R Travel Vlogs. ఈరోజు వ్లాగ్ అయితే బైక్ మీద స్టార్ట్ చేస్తున్నా. యాక్చువల్గా మార్నింగ్ వెళ్ళాల్సిన ట్రిప్ ప్రోగ్రామ్ ఇది, మార్నింగ్ స్టార్ట్ కావాల్సిన ప్రోగ్రాము. మా ఫ్రెండ్ గాడు హ్యాండ్ ఇచ్చిండు రానని చెప్పి. సో ఆఫ్టర్నూన్ బయలుదేరుతున్నా ఈ టైంలో. కాకపోతే ఏంటంటే ఒక బ్యాడ్ న్యూస్ ఏంటంటే వర్షం చినుకులు పడుతూ ఉన్నాయి. అంటే హెవీగా పడతలేదు, చినుకులు పడుతూ ఉన్నాయి. నేను మా అబ్బాయి ఇద్దరం కలిసి అయితే బయలుదేరినాము. ఈరోజు మనం వెళ్ళేది కోహెడ కొండ. ఇంతకుముందు కూడా వెళ్ళినా కానీ నేను ఎప్పుడు వ్లాగ్ చేయలేదు. సో ఈసారి దాన్ని కొద్దిగా ఎక్స్ప్లోర్ చేద్దామని అని చెప్పి వెళ్తున్నా అనమాట. వేరే రోడ్, ఇంటర్నల్ రోడ్ల నుంచి వెళ్తున్నా అనమాట. వచ్చేటప్పుడు అయితే విజయవాడ హైవే నుంచి వస్తా. అటు నుంచి అయితే కొద్దిగా క్లియర్గా ఉంటుంది రూట్ చూపిస్తానికి. సో అలా అనమాట. చినుకులు పెద్దగా అవుతున్నాయి. మైకులు మైకులు తడవకుండా ఉంటే చాలు. ఇక వర్షం పడుతుందా? మబ్బులు మాత్రం విపరీతంగా ఉన్నాయి. ఇగో ఎంత నల్లగా ఉన్నాయి చూడండి మబ్బులు. లాస్ట్ టైము ఫ్యామిలీతో వెళ్ళినాము, అంటే మా అన్నయ్య వాళ్ళ ఫ్యామిలీతో వెళ్ళినాము. ఆ రోజు కూడా ఫుల్ వర్షము. దానికి ముందు రోజు ఒక వాటర్ ఫాల్స్ వ్లాగ్ చేసుకొని వచ్చిన. దాని తర్వాత ఇక మా అన్న వాళ్ళు అది చూసి మేము కూడా వస్తాం అది అని చెప్పానంటే Location పెట్టినా. Location పెడితే వాళ్ళు వచ్చారు. సో నాకు ఇక్కడ నుంచి దగ్గరనే కాబట్టి నేను కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళినా అనమాట. ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఫుల్ వర్షం, ఎందుకంటే అప్పుడు వర్షాకాలమే. సో అందుకే అప్పుడు ఆడ వ్లాగ్ చేయలేదు, లేకపోతే నార్మల్గా అయితే వ్లాగ్ చేస్తుండే. వర్షం వల్ల వ్లాగ్ చేయలేదు. సో ఈ రోజు వెళ్తున్నా, ఈ రోజు కూడా వర్షమే పడుతుంది. చిన్న చినుకులు పడుతున్నాయి, ఎక్కువ ఏం పడతలేదు కానీ చిన్న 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 చినుకులు పడుతూ ఉన్నాయి. చూద్దాం ఎట్లుంటుందో. ఇప్పుడు మనం అయితే ప్రస్తుతానికి అయితే చిన్న చిన్న చినుకులే పడుతున్నాయి. ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత ఇంకెట్లుంటుందో తెలియదు. వర్షం ఏమైనా పెద్దగా అవుతుందా, ఏమైనా చిన్నగానే అవుతుందా, తగ్గుతుందా చూడాలి. Wait and see, should wait and see ఏమవుతుంది అనేది. సో Location అయితే బ్యూటిఫుల్గా ఉంటుంది, ఎందుకంటే కొండలు ఎక్కువ ఉంటాయి. ఆ కొండల దగ్గర నుంచి చూస్తే ఓవరాల్ వ్యూ బాగుంటుంది. దాని తర్వాత ఇంకా ఆడ దగ్గరలో వేరే ఒక కన్స్ట్రక్షన్ ఉంది, అది ఏంటిదో మరి మరి నాకైతే తెలియదు. అంటే పెద్ద చాలా పెద్ద కన్స్ట్రక్షన్, లైక్ ఎట్లా అంటే ఇప్పుడు మన అసెంబ్లీ ఉంది కదా కొత్తది, అసెంబ్లీ సారీ సెక్రటేరియట్, కొత్త సెక్రటేరియట్ ఉంది కదా, ఆ కొత్త సెక్రటేరియట్ లాగా ఉంది అది అక్కడికి వెళ్ళి చూస్తే. సో అది చూపిస్తా, అది కూడా చూపిస్తా. కానీ బ్యూటిఫుల్గా ఉంది, చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది. Location మాత్రం మస్తు ఉంటుంది. నా వర్షం చినుకులు అయితే తగ్గినాయి ఇప్పుడు అయితే ప్రస్తుతానికి, కానీ మబ్బులు అయితే అట్నే ఉన్నాయి. ఇంకా తెలియదు ఎప్పుడు పడుతుంది అనేది. We have to wait and see. అది కూడా ఇది O R R service road towards Vijayawada నుంచి, విజయవాడ హైవే నుంచి నాగార్జున సాగర్ హైవేకి వెళ్తుంది. ఈ సర్వీస్ రోడ్లో ఉంటుంది అనమాట. విజయవాడ హైవే గుర్తుపెట్టుకోండి, విజయవాడ హైవే నుంచి నాగార్జున సాగర్ రోడ్డుకి కలిసే సర్వీస్ రోడ్డు. ఇప్పుడు మీరు విజయవాడ హైవేస్ నుంచి వస్తుంటే లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ తీసుకోవాలి. లెఫ్ట్ సైడ్ సర్వీస్ రోడ్ తీసుకుంటే మీకు koheda gutta బోర్డు కనిపిస్తుంది, కమాను బోర్డు. ఇప్పుడు మీరు నాగార్జున సాగర్ నుంచి వస్తుంటేనేమో రైట్ సైడ్ సర్వీస్ రోడ్లో రావాలి. వామ్మో వర్షం ఏంది మళ్ళీ పెరుగుతుంది. ఇది బ్లాక్ చేయనిస్తుందా చేయనిదా? గుట్ట మాత్రం సూపరు. ఇప్పుడు ఆ గుట్ట మీదకి వెళ్ళాలి మనం, ఈ గుట్ట మీదకి వెళ్ళాలి. దీనిలో కనిపిస్తుందో లేదో నాకు తెలియదు యాక్షన్లో. కానీ ఇక్కడ ఘాట్ రోడ్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. మన బండ్లు ఎక్కడానికి కొద్దిగా ఇబ్బంది పెడతాయి పక్క. ఇది ఒక మంచి టూరిస్ట్ అట్రాక్షన్. ఇంతకుముందు చాలా మందికి తెలియదు, అంటే ఈ మధ్య ఫేమస్ అవుతుంది అంతా ఒక వన్ ఇయర్ నుంచి. అంతకుముందు చాలా తక్కువ మందికి తెలుసు ఇది. సో యూత్ అయితే బాగా వస్తానికి ఇంట్రెస్ట్ చూపిస్తారు ఇటు. సో ఇది koheda gutta కమాన్, లోపల ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. ఇక్కడ చిన్న ఘాట్ రోడ్ ఉంటుంది, ఘాట్ సెక్షన్ ఉంటుంది. బండ్లు ఎక్కుతానికి కొద్దిగా సతాయిస్తాయి ఇక్కడ. అది చూడండి ఎంత హైట్లో ఉంది రోడ్డు. సెకండ్ గేర్ థర్డ్ గేర్లోనే ఎక్కుతాయి బండ్లు, అంత హైట్ ఉంటుంది. Right turn right turn right. మన అమ్మ ఫస్ట్ గేర్ అడిగిందిరా బండి.
ఇది ఘాట్ రోడ్. పబ్లిక్ కూడా బాగానే వచ్చారు. వావ్, స్కూల్ బస్సు, విజిటర్స్ చాలా మంది ఉన్నారు. సూపర్, అద్దరిందా చంద్రం. Location అయితే బ్యూటిఫుల్ ఉంది.
ఇప్పుడు వస్తే ఎండ
ఇందాక భయపెట్టింది కదా వర్షం పడుతుంది.
చూడు లోపల.
Location చూడండి, Location మాత్రం బ్యూటిఫుల్ ఉంది, సూపర్ ఉంది Location. ఇంకేం లేదు, మాది ఓన్ వాయిస్ అవుతుంది ఈ నుంచి పోతే.
Location అయితే మంచిగా ప్రశాంతంగా ఉంది, హాయిగా సూపర్ ఉంది వెదర్ మాత్రం. వా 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 వెనక ఓఆర్ఆర్ కనిపిస్తుందా? Location మాత్రం క్రేజీ ఉంది, మంచిగా వచ్చి పండుగ చేసుకోవచ్చు, సూపర్ ఉంటుంది. సిటీకి దగ్గర ఓఆర్ఆర్కి ఆనుకొని ఈ వ్యూ ఇదంతా మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. ఇంకా ఈరోజు పబ్లిక్ చాలా ఉంది, చాలామంది పబ్లిక్ వచ్చారు ఈరోజు అయితే. బస్సే వచ్చింది ఏకంగా. కానీ వచ్చి మాత్రం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు ఫ్రెండ్స్. ఇదే ఈ కొండ మీద ఇదే టాపెస్ట్ వ్యూ ఇది. ఇంతకంటే పైకి ఎక్కడికి ఎక్కలేము, ఎడ కూడా ప్లేస్ ఉండదు. So this is the final hill station అనమాట. మనం ఎంత ఎంత పైకి వచ్చినామో ఇంక ఎంతకంటే పైకి అయితే వెళ్ళలేము, ఇదే లాస్ట్. సో వ్యూ చూడండి, వెనక ఓఆర్ఆర్ చూడండి, వెనక ఓఆర్ఆర్ మాత్రం సూపర్ ఉంటుంది. కానీ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు, సూపర్ అంటే సూపర్ ఎంజాయ్ చేయొచ్చు. సో Location మాత్రం క్రేజీ, మిస్ అయితే అవ్వద్దు. ఇదైతే ఒక ఎక్సలెంట్ ప్లేస్, ఇది మంచి ప్లేస్. మంచిగా సండే రోజు వచ్చి మంచిగా ఒక పూట మొత్తం బాగా ఎంజాయ్ చేయొచ్చు, మంచి హాయిగా ఎంజాయ్ చేయదగ్గ ప్లేస్ ఇది. ప్లేస్ అంతా అదే. ఇక్కడికి వచ్చి మంచి కుకింగ్ చేసుకొని ఒక డే మొత్తం ఎంజాయ్ చేయొచ్చు కొండ మీద అంతా. ఇప్పటివరకు చూశారు కదా, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ లొకేషన్స్ ఉన్నాయి. సో ఇది సిటీ వ్యూ. సిటీ అంతగానో కనిపిస్తుందో లేదో నాకైతే ఐడియా లేదు, దీంట్లో కనిపిస్తుందో లేదో, కానీ Location మాత్రం క్రేజీ ఉంది. కానీ నేనైతే బాగా ఎంజాయ్ చేసిన, గుట్టలు అయితే ఎక్కి పైదాకా ఎక్కి. కానీ అవి ఎక్కడం పెద్ద టాస్క్, గుట్టలు ఎక్కడమే పెద్ద టాస్క్. సో మంచి Location ఇది ఒకటి, బాగా ఎంజాయ్ చేయొచ్చు వచ్చి. ఇగో కింద అయితే వాళ్ళు గేమ్స్ ఆడుతూ ఉన్నారు అట్లా.
సో ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నా ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe చేయండి. Location మాత్రం బ్యూటిఫుల్గా ఉంటుంది, ఒకసారి అయితే వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. ఒక్కసారి కాదు, మీకు బోర్ కొట్టినప్పుడల్లా అక్కడికి వెళ్ళి బాగా ఎంజాయ్ చేయొచ్చు. మంచిగా ఉంటుంది Location అయితే, super location. So see you in the next vlog. Thank you.